Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి మదర్స్ డే స్పెషల్గా కేక్ రెసిపీని పరిచయం చేయబోతున్నాను. ఈ కేక్ని రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. పిల్లలు సైతం ఎంతో ఈజీగా రెడీ చేసేసి వాళ్ళ మమ్మీస్కి సర్ప్రైజ్ ఇవ్వచ్చు అనమాట. అంత ఈజీ మెథడ్లో చేయించబోతున్నాను. ఈ కేక్ కోసం మనం పెద్దగా శ్రమ పడిన అవసరం లేదు. అన్ని ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా కేక్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ముందుగా మదర్స్ అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కేక్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ కేక్ని రెడీ చేసుకోవడానికి మనం ఎట్లాంటి ఫ్లోర్ కానీ వాడట్లేదు. బిస్కెట్స్తో కేక్ రెడీ చేస్తున్నాం అనమాట. మీ దగ్గర ఉండే ఏ బిస్కెట్స్తో అయినా సరే ఈ కేక్ని ఎంతో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ బటర్ కుకీస్ తీసుకుంటున్నాను. దీని లోపల వచ్చేసి రెండు ప్యాకెట్స్ ఉన్నాయి, కానీ నేను ఒక ప్యాకెట్తో మాత్రమే ఈ కేక్ని రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దీంట్లోకి బిస్కెట్స్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా విరిచేసి వేసుకోండి. ఇవి వచ్చేసి మనం పౌడర్ని రెడీ చేసేసి తీసుకోవాలి. దానికోసం అన్నట్టు ఇందులో వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కేక్ని మీడియం సైజులో రెడీ చేసేసి తీసుకుంటున్నాను కాబట్టి ఒక ప్యాకెట్ మాత్రమే యూస్ చేస్తున్నాను. మీరు ఒకవేళ పెద్ద సైజులో కనుక కేక్ని రెడీ చేసుకోవాలంటే రెండు ప్యాకెట్లు బిస్కెట్స్ అయినా యూస్ చేసేయచ్చు. ఇక్కడ చాక్లెట్ కేక్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి దీంట్లోకి వన్ స్పూన్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న బిస్కెట్స్ వచ్చేసి ఒకవేళ బ్రౌన్ కలర్లో ఉన్నట్లయితే దాంట్లో కోకో పౌడర్ని స్కిప్ చేయొచ్చు. అలాగే వన్ ఫోర్త్ కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. కోకో పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల కాస్త చేదు టేస్ట్ వస్తుంది కాబట్టి షుగర్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఇలా బ్లెండ్ చేసి తీసుకున్న దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. సరే, కేక్ బ్యాటర్ని మిక్స్ చేసుకునేటప్పుడు పాలు అనేది ఒకేసారిగా యాడ్ చేయొద్దు. ఒకేసారిగా కనుక ఎక్కువగా యాడ్ చేసేసుకున్నట్లయితే బ్యాటర్ అనేది కాస్త పలసగా అయిపోతుంది. కాబట్టి బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే పంచదారని తీసుకున్నానో అదే కప్పుతో నేను ఇక్కడ మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అంటే వన్ ఫోర్త్ కప్ అనమాట. ఇది ఇది వచ్చేసి మన కేక్ టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. మీ దగ్గర ఒకవేళ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత బ్యాటర్ ఇంకాస్త చిక్కబడింది కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోండి. మన బ్యాటర్ని ఈ విధంగా చెక్ చేసి చూసుకున్నట్లయితే చూసారు కదా, రిబ్బన్ లాగా ఎలాగ సాగుతూ ఉందో. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు దీంట్లోకి వన్ ప్యాకెట్ వరకు అంటే టెన్ రూపీస్ ఈనో ప్యాకెట్ని యాడ్ చేసుకొని దీనిపైన కొద్దిగా గనక మిల్క్ని యాడ్ చేసుకున్నారంటే ఇది వచ్చేసి యాక్టివేట్ అవుతుంది. చూసారు కదా, పొంగుతూ వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మీ దగ్గర ఈనో ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ ప్లేస్లో మీరు బేకింగ్ సోడా అలాగే బేకింగ్ పౌడర్ని హాఫ్ హాఫ్ స్పూన్ యాడ్ చేసుకొని అయినా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈనో యాడ్ చేసుకోవడం వల్ల ఈ కేక్కి మంచి ఫ్లఫీనెస్ అనేది వస్తుంది.
ఈ ఈనో పౌడర్ మొత్తం కేక్లో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి, లేదంటే కేక్ వచ్చేసి ఈనో పౌడర్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని వెంటనే బేకింగ్ ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ బేకింగ్ ట్రేకి ఆయిల్ అలాగే మైదాతో గ్రీస్ చేసేసి పెట్టుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్నైనా వేసుకోవచ్చు. ఇలా గ్రీస్ చేసి పెట్టుకున్న దీంట్లోకి కేక్ బ్యాటర్ మొత్తాన్ని వంపేసుకొని ఒక రెండు నుంచి మూడు సార్లు ట్యాప్ చేసేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల దీంట్లో ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే ఫిల్ అవుతాయి. నేను వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ స్టవ్ పైన ఈ విధంగా మందంగా ఉండే కడాయిని పెట్టేసి ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోనే స్టాండ్ని కానీ ప్లేస్ చేసేసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ స్టాండ్ లేనట్లయితే ఏదైనా ప్లేట్నైనా పెట్టేసుకోవచ్చు. దీనిపై నుంచి కేక్ ట్రేని పెట్టుకొని ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ పాటు బేక్ చేసుకున్నామంటే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. బ్యాటర్ని బట్టి కేక్ టైం అనేది కొంచెం అటు ఇటుగా ఉంటుంది. మన బ్యాటర్ అనేది తక్కువగానే ఉంది కాబట్టి కేక్ వచ్చేసి థర్టీ మినిట్స్లోనే రెడీ అయిపోయింది. చూసారు కదా, టూత్ పిక్ చాలా క్లీన్గా వచ్చేసింది. అంటే మన కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బయటకు తీసేసుకొని దీనిపైన ఏదైనా టవెల్ని కానీ లేదంటే క్లాత్ని కానీ కప్పేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. టవల్ని కప్పేసి కేక్ని చల్లారనివ్వడం వల్ల కేక్ చల్లారిన తర్వాత కానీ గట్టిపడకుండా స్పాంజీగా ఉంటుంది. కేక్ వచ్చేసి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు నైఫ్ సాయంతో ఎడ్జెస్ని లూజ్ చేసుకొని డిమోల్డ్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, మన కేక్ ఎంత స్పాంజీగా వచ్చిందో. రెండు వైపులా కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇలా బేక్ చేసుకున్న దీనిపైన మనము డెకరేట్ చేసేసి తీసుకుందాం. నేను వచ్చేసి ఈ చాక్లెట్ కేక్ని డెకరేట్ చేసుకోవడానికి హర్షీస్ చాక్లెట్ సిరప్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే డైరీ మిల్క్ చాక్లెట్స్ అయినా లేదంటే డార్క్ చాక్లెట్స్ అయినా డబుల్ బాయిలింగ్లో మెల్ట్ చేసేసి దాంతో కానీ డెకరేట్ చేసేసి తీసుకోవచ్చు. మీకు ఏ విధంగా అయితే ఈజీగా అనిపిస్తుందో ఆ విధంగా డెకరేట్ చేసేసి తీసుకోండి. విధంగా వేసుకున్న చాక్లెట్ సిరప్ అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ అవ్వలేదు కాబట్టి నేను వచ్చేసి ఇక్కడ స్పాచులా సాయంతో ఇట్లాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ స్పాచులా లేనట్లయితే ఏదైనా నైఫ్తో కానీ లేదంటే స్పూన్తో కానీ స్ప్రెడ్ చేసేసి తీసుకోవచ్చు. కోసం కేక్ని రెడీ చేస్తున్నాం కాబట్టి మీరు డెసికేటెడ్ కోకోనట్ కానీ లేదంటే ఏమన్నా చాక్లెట్స్ కానీ తీసుకొని దాంతో డెకరేట్ చేసేసి తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి స్మైలీ ఫేస్ లాగా డెకరేట్ చేసేసి తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలైతే మా అనేసి రాసుకోవచ్చు, లేదంటే హ్యాపీ మదర్స్ డే అనేసి రాసుకోవచ్చు. దీంతోనే మీకు ఎలా నచ్చితే అలా డెకరేట్ చేసేసి తీసుకోండి. నేను ఇక్కడ ఓన్లీ స్మైలీ ఫేస్ని మాత్రమే డెకరేట్ చేసేసి తీసుకుంటున్నాను. స్మైలీ ఫేస్తో డెకరేట్ చేసి పెట్టుకున్న ఈ కేక్ని మీరు కావాలైతే మీ మదర్స్కి ఇదే విధంగా ఇచ్చేసి కట్ చేయించవచ్చు. లేదంటే దీనిపై నుంచి ఏమైనా కొద్దిగా స్ప్రింక్లర్స్ యాడ్ చేసుకున్నారంటే ఇంకాస్త మన కేక్ అనేది కలర్ఫుల్గా తయారవుతుంది. కేక్ డెకరేషన్స్ అనేవి మనం ఇవాళ రేపు యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాం కదా, చాలా అంటే చాలా డెకరేషన్స్ పుట్టుకొచ్చేసాయి. మీకు ఏ విధంగా కేక్ డెకరేట్ చేసుకోవాలనిపిస్తుందో ఆ విధంగా డెకరేట్ చేసేసి తీసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే మన ఈ చాక్లెట్ కేక్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే డెకరేషన్ పార్ట్ కానీ చాలా సింపుల్గానే చేశాను. ఇది వచ్చేసి ఎవరైనా సరే, పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఎంతో ఈజీగా డెకరేట్ చేసేసి తీసుకోవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, మన కేక్ ఎంత సింపుల్ అండ్ డెలిషియస్గా వచ్చిందో, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. కట్ చేసి చూసుకున్నట్లయితే చూసారు కదా ఎంత స్పాంజీగా వచ్చిందో. ఈ కేక్ అయితే మా ఇంట్లో అందరికీను చాలా అంటే చాలా నచ్చింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీ మదర్స్కి సర్ప్రైజ్ ఇవ్వండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.